అందరికీ నమస్తే. Mana Dairy Farmకి స్వాగతం. నా పేరు చంద్రారెడ్డి. మీ అందరికీ నేను పరిచితమే. మన యొక్క ఛానల్ చాలా విజయవంతంగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు చాలామంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ పాడి రైతులందరికీ మా డైరీ ఫామ్ తరపున అందరికీ నమస్కారాలు. ఇప్పటి వరకు మనం గుజరాత్ నుంచి గేదెలు తీసుకొచ్చి చాలామంది రైతులకు ఇవ్వడం జరిగింది. ఇలా ఇస్తున్నప్పుడు నాకు రకరకాల అనుభవాలు కూడా ఎదురవుతున్నాయి. అంటే పాల విషయంలో కానివ్వండి, గేదెల క్వాలిటీ విషయంలో కానివ్వండి, ఇలాంటివి చాలా వరకు మనం ఎక్కడ కూడా తప్పులు దొరకకుండా తీసుకొచ్చి ఇప్పటివరకు అయితే చాలామందికి ఇచ్చాం. వాళ్ళు కూడా హ్యాపీగానే ఉన్నారు. ఇంకా నేను ఒక అడుగు ముందుకేసి మీ అందరికీ రేపు దీపావళి కాబట్టి ఈ పండగ సందర్భంగా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే మన రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులు ఎవరైనా గేదెలు కొనుక్కోవడానికి హైదరాబాద్లో చాలా వ్యాపారులు ఉన్నారు. వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. మీరు అందరూ వింటూనే ఉన్నారు. నేను మొదటి నుంచే చెప్తున్నా ఏమని అంటే, ఎక్కడ గేదెలు కొన్నా కూడా వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ చూడండి, డైరీ ఫామ్ నడిపారా లేదా, వాళ్ళు పాల గురించి తెలుసా లేదా, కనీసం గేదెలు దాన్ని చూసి చెప్పే విధంగా ఉన్నారా లేదా. ఎక్కడెక్కడో యూట్యూబ్లో చూసి కాపీ కొట్టి ఈరోజు చాలా యూట్యూబర్స్ వచ్చేసారు. మొబైల్ ఫోన్ ఉందా అనగానే యూట్యూబర్ అయిపోతున్నారు. ఒక 5,000 10,000 మంది సబ్స్క్రైబర్స్ రాగానే వాళ్ళు కూడా ప్రమోషన్కి వెళ్ళి డబ్బులు తీసుకొని వీడియోలు చేయడం జరుగుతుంది. ఇలా చేయడంలో తప్పు లేదు. ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి ఏ యూట్యూబర్ అయినా చేయొచ్చు మంచి విషయాలు. కానీ మీ ప్రమోషన్తో పాటు రైతులకు ఉపయోగపడే విషయాలు కూడా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే నేను కూడా ఛానల్ స్టార్ట్ చేశాను, రన్ చేస్తున్నాను. కానీ రైతులను ఎప్పుడు కూడా మీరు ఇక్కడ అది ఉంది ఇది ఉంది అని చాలా చెప్పి చేస్తున్నారు. చాలా ఛానల్స్లో చూడడం జరిగింది. రీసెంట్గా ఈరోజే ఒక కాల్ మాట్లాడాను. ఒక అబ్బాయి, కరీంనగర్ అబ్బాయి, ఎక్కడో 5 గేదెలు కొనుక్కున్నాడు. పాపం 1,50,000కు ఒక గేదె అంట. అక్కడ 2 పూటలు చెక్ చేసుకున్నాడు. కానీ అక్కడ 7-7 లీటర్ల పాలు ఇచ్చినాయంట. ఇంటికి వెళ్ళిన మూడో రోజు నుంచే 4 లీటర్లే ఇస్తున్నాయి. ఆ రోజు మీరు ఫోన్ ఎత్తలేదన్నా, మీ దగ్గరకు వద్దామంటే నేను తెలియకుండా పోయి ఒక అతని మాటలు నమ్మి అక్కడికి వెళ్ళి నేను గేదెలు కొనుక్కున్నాను, ఇలా నాకు జరిగిందని చెప్పేసి నాకు ఈరోజు వీడియోలు పెట్టాడు. పాపం అతను ఏమన్నాడంటే, నేను బంగారం అంతా తాకట్టులో పెట్టి ఒక 12 లక్షల రూపాయలు అప్పు చేసి గేదెలు తీసుకున్నా అన్న, షెడ్డుకి గేదెలకు అయిపోయింది, నాకు చివరికి ఈ సూసైడ్ చేసుకోవడం తప్ప ఇంకో మార్గం లేదు, అతనేమో రెస్పాండ్ అవ్వట్లేదు, ఏం చేయమంటారు అన్నారు. అయినా నేను తమ్ముడికి చెప్తున్నాను, మిగతా వాళ్ళకి చెప్తున్నాను, ఇలాంటి అనుభవాలు చాలామందికి వచ్చి ఉంటాయి. నా వరకు నేను చెప్పేది ఏంటంటే, అమ్మేవాళ్ళు అడుగడుగునా ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నాను, మోసం చేయడము చేయకపోవడం అనేది వాళ్ళ ఇష్టం. కానీ మీరు జాగ్రత్తగా అక్కడ అసలు ఏం ఫుడ్ ఇస్తున్నారు, అసలు ఏం చేస్తున్నారు చూడకుండా గేదెలు కొనుక్కోపోవడం తప్పు మీదే అవుతుంది. తర్వాత ఎవరైతే గేదెలు తీసుకుపోయిన తర్వాత రెస్పాండ్ అవుతున్నారో వాళ్ళ దగ్గర కొనుక్కోండి. గ్యారంటీ ఇవ్వడం వేరు, రెస్పాండ్ కావడం వేరు. గ్యారంటీ అనేది 10 రోజులు 15 రోజులు ఇచ్చేస్తున్నారు, అయిపోతుంది. ఆ తర్వాత కొత్త కస్టమర్ వస్తారు వాళ్ళకి. అది కాదు నేను చెప్పాల్సింది. గ్యారంటీ అంటే ఆ రైతుకి భరోసా ఇవ్వాలి. గేదె కొన్నా కొనకపోయినా ఈ రోజు వరకు మీకు ఎంతోమందికి నేను ఫోన్లకు రెస్పాండ్ అయ్యి నాకు తెలిసిన వైద్యాన్ని నేను చెప్పడం జరుగుతుంది. మన ఛానల్లో చూస్తూనే ఉన్నారు. ఇలా ఎవరైతే మీరు చేస్తుంటారో వాళ్ళ దగ్గరికే వెళ్ళి కొనండి. అనవసరంగా మీడియేటర్ల మాటలేని ఇబ్బందులు పడకండి దయచేసి. నేను మళ్ళీ చెప్తున్నాను, అమ్మేవాళ్ళు ఏదైనా చెప్తారు, కొనేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఈ యూట్యూబర్స్ పెరిగిపోయిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది మన రెండు రాష్ట్రాల్లో. కాబట్టి జాగ్రత్తగా గేదెలు కొనుక్కోండి. ఎక్కడ కొన్నా పాలిస్తున్నాయి, అది వేరే విషయం. గుజరాత్లోనే కొనాలా లేకుంటే హర్యానాలో కొనాలా అది మీ ఇష్టం. కానీ గేదెలు గుర్తుపట్టిన నాడే మీరు గేదెలు కొనండి. మీరు ఆ ఫాముకు తెలియకుండా పోయి నాకు బ్రీడ్ కావాలి అనగానే, వాళ్ళు బ్రీడ్ అనగానే లోపల ఆలోచన వచ్చేస్తుంది, వీనికి ఏం తెలియదు బ్రీడు, ఒక 20-30 వేలు చెప్పి ఎక్కువ చెప్పేస్తారు రేటు, ఆ బ్రీడ్ ఇదే అని చెప్పి నమ్మిస్తారు. ఎందుకంటే ఎక్స్పర్ట్ ఒక 15 సంవత్సరాల అనుభవం ఉన్న మాకే బ్రీడ్ గుర్తుపట్టడం ఇప్పటివరకు తెలియదు, మరి మీరే ఎలా గుర్తుపడతారు? కాబట్టి దయచేసి మోసపోకండి. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇంకా మీకు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఎవరైనా రైతులు 5 నుంచి 10 గేదెలు కొనుక్కుంటా అని చెప్పే వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. మీ అందరినీ నేను గుజరాత్ తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నాను. అక్కడ అసలు ఏం జరుగుతుందో మీకు ప్రత్యక్షంగా చూపిస్తాను. అక్కడ గేదెలు ఎలా కొంటారు, ఎంత కొనొచ్చు, మనం ఎట్లా తెచ్చుకోవచ్చు, ఇవన్నీ బాధ్యత నేనే తీసుకుంటాను. ఇది మీ అందరికీ నేను దీపావళి సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎవరైనా నాతో రావాలనుకుంటే నాకు ఒక 10 రోజులు ముందే చెప్పండి. అందరం గుజరాత్కి వెళ్దాం. అక్కడి నుంచి మీ అందరికీ అన్ని ప్లేసులు, మీరు అన్న ప్లేసులు ఎక్కడికైనా సరే, బాబర్ కానీ, కచ్ కానీ, ఇంకా ఆ సురేంద్రనగర్ ఏరియాలో ఎక్కడైనా నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. ఎందుకంటే మీ అందరికి కూడా తెలవాలి, అందరూ చదువుకున్న వాళ్ళే ఈరోజు డైరీ ఫామ్లోకి వస్తున్నారు. ఎవరినో నమ్మి వేలు వేలు పెట్టి మోసపోవద్దు అనేది నా ఆలోచన. నేను ఒక్కడిని తెచ్చిస్తున్నాను గేదెలు, కానీ నాతో కావటం లేదు. ఎందుకంటే నేను తెచ్చిన 1-2 లోడ్లు ఒక 2 రోజుల్లోనే అయిపోతున్నాయి. కాబట్టి రైతులందరికీ నా సేవలు అందాలి అనుకుంటే నేను ఒక నిర్ణయం తీసుకోవాలని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఎవరైనా రావాలనుకుంటే నాతో పాటు రండి, నేను గుజరాత్ తీసుకెళ్తాను. ఖచ్చితంగా మీ అందరికీ అక్కడ జరుగుతున్నదన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అక్కడ దానాలు, అక్కడ డైరీలు అన్నీ చూపిస్తాను. ఎవరెవరు రావాలనుకుంటున్నారో గేదెలు కొనేవాళ్ళు మాత్రమే, చూడ్డానికంటే టైం సరిపోదు కాబట్టి 5 నుంచి 10 గేదెలు కొనేవాళ్ళు రండి. ఇద్దరిద్దరిని కలిపి నేను గేదెలు ఇప్పించి మీకు పంపిస్తాను. అక్కడ ఏం కమిషన్ ఉంటుంది, వాళ్ళు ఏముంటుంది, నార్మల్గా తీసుకునే వాళ్ళు ఉంటారు. అది మీ అందరు వాళ్ళకి ఇస్తే సరిపోతుంది. మీ అందరికీ నేను ఒక సాయం చేయాలని నిర్ణయం తీసుకున్నాను. ఇంకా ఈ యూట్యూబర్స్లో, ఈ వెండర్స్లో ఆగడాలు చాలా ఎక్కువైపోయినాయి హైదరాబాద్లో. దయచేసి వాళ్ళ ట్రాప్లో పడకండి. ఖచ్చితంగా మీ అందరికీ మేలు జరుగుతుందని ఆశిస్తూ నన్ను ఆదరిస్తున్నటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పాడి రైతులందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు. నమస్తే.